నీ డెస్పరేషన్, తిట్లు శాపనార్థాలు తప్ప ఏమీ నోటి నుండి రాని డెస్పరేషన్, ఆ డెస్పరేషన్, ఆ నిస్పృహ నుంచి పుట్టుకొచ్చిన సంధి ప్రేలాపనలు, ఏం మాట్లాడుతున్నావో తెలియకుండా ఆఖరికి దీని మీద కూడా ఇంతవరకు పోయాం. కాబట్టి దీనికి పూర్తి వెయ్యి శాతం, వందకు వెయ్యి శాతం చంద్రబాబు నాయుడు ఆయన ముఠా బాధ్యత. రాష్ట్రంలో ఈరోజు ఈ ఎలక్షన్ ఎలక్షన్ ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న అడ్మినిస్ట్రేషన్లో అక్కడి నుంచి ఈ ఆదేశాలు రావడానికి కానీ, ఈరోజు ఇవన్నీ డీబీటీ ద్వారా కిందికి పంపించి వాటికి వృద్ధులకు చేర్చాలనే ఆదేశం కానీ దానికి కానీ, అలాగే దానివల్ల ఏదైనా ఇబ్బందులు జరిగితే
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
వృద్ధులు అశక్తులు ఇబ్బంది పడితే దానికి కానీ వందకు వెయ్యి శాతం బాధ్యత ఎవరిదే అంటే శ్రీ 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 చంద్రబాబు నాయుడు, ఆయన పార్టీ, శ్రీ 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 పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు, ఇంకా వాళ్ళకు సంబంధించిన ఆయన వదిన పురంధేశ్వరమ్మ, వీళ్ళే అవుతారు తప్ప ప్రభుత్వంది కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అసలు కాదు. ఎందుకంటే మేము కాదు అది చేస్తున్నది. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ అంతా చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. నువ్వు మర్యాదగా వదిలేసి ఉంటే, మళ్ళీ ప్రెజర్ తీసుకురాకపోతే బహుశా టూ త్రీ డేస్లో అయిపోయేది. సెక్రటరియట్కి వచ్చేవాళ్ళు తీసుకునేవాళ్ళు, లేదంటే ఇళ్ళ దగ్గరికి పోయి ఇచ్చేవాళ్ళు. మధ్యలో దూరు చేసినందువల్ల ఇదంతా జరిగింది కాబట్టి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చెప్తున్న బాధ్యత మొత్తం చంద్రబాబు నాయుడుదే. అండ్ ఎవరైతే ఈ అరవై ఆరు లక్షల మంది ఉన్నారో వాళ్ళకి ఆ విషయం బాగా తెలుసు. ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది అనేది వాళ్ళు మర్చిపోలే. అండ్ ఈరోజు దీనికి కారణం నువ్వే, చంద్రబాబు నాయుడే దీనికి కారణం అనేది వాళ్ళు వాళ్ళకి బాగా తెలుసు. తెలుసు కాబట్టి శాపనార్థాలు పెడుతున్నారు. చేసేవాళ్ళు కూడా చేయనీకుండా నువ్వు అడ్డం వచ్చినావని తిడతారు, వాటిని భరించక తప్పదు. ఆ శాపాలన్నీ కూడా నీకు తగులుతాయి రేపు ఎన్నికల మే ఈ ఇలా పద్ మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఆ శాపాలు దాని ఫలితం కూడా నువ్వు అనుభవించక తప్పదు. అదే కాకుండా ఈ సిస్టమ్ను తీసుకొచ్చి ఇంత ఎఫిషియెంట్గా నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఈ నువ్వు సిగ్గు ఉంటే ఈ ఆలోచన నాకెందుకు రాలేని నువ్వు ఆలోచించండి.
పైగా ఈరోజు ఆ లక్ష ఇరవై వేల మందిని నువ్వు పెట్టేట్టు మాట్లాడడం, అసలు దాని గురించి నువ్వు డిమాండ్ చేయడం నాకు అర్హత ఉందని ఆలోచించాలి కదా. నేను ఎప్పుడు ఏ రోజు వస్తుందో పెన్షన్లు ఇస్తానో తెలియని పరిస్థితిలో నేను ఆ రోజు ఉంటే, అంటే చంద్రబాబు నాయుడు ఉంటే, ఈరోజు ఏదో ఈ అబ్బాయి వచ్చాడు, సీఎం అయ్యాడు, అయిన తర్వాత ఈయన చేస్తున్నాడు, మనం దాంట్లో వేలు పెట్టడం తప్పు అని అన్న అనుకుని ఉండాలి. వేలు పెడితే జనం క్షమించరు, ఎందుకంటే వాళ్ళు పాత రోజులు మర్చిపోలేదు, చీకటి రోజులు అని అన్న గుర్తెరిగి ఉండాలి. లేదు పెట్టిన తర్వాత కొంచెం కాలితే ఓహో ఇది మనం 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 అడిగేది కాదు, ఎందుకంటే మనము ఇలాంటి వాళ్ళ సౌకర్యం అసౌకర్యం కలగకుండా వృద్ధులకు సహకారం చేయాలి, వాళ్ళని సహకరించాలి, వాళ్ళకు హ్యాండ్ హోల్డింగ్ చేయాలి, వాళ్ళకు అండగా నిలబడాలని పద్నాలుగేళ్ల పాలనలో ఏ రోజు నేను ఆలోచించలేదు కదా. నాకు అర్హత ఏముంది, ఏదో వాళ్ళే తిప్పలు పడతారు, రెండు రోజులు కాబట్టి మూడు రోజులు ఇస్తారు, నోరు మూసుకొని మర్యాదగా ఉందాం అని అనుకొని ఉంటేనా బాగుండేది. అలా కాక జనం మర్చిపోతారులే నీ వల్ల ఎంత సఫర్ అయ్యారనేది నీకు నీకు నువ్వు అనుకుని ఎవరు గుర్తుంటుంది లేని మొదలుపెట్టి ఇక్కడికి తెచ్చుకున్నావు. దీనికి బాధ్యుడు నువ్వే, దాని ఫలితం కూడా నువ్వే అనుభవించాలి. ఈ లెక్కన ప్రతిదీ as if you are in the government, Chandrababu గారు గవర్నమెంట్లో ఉన్నాడు అన్నట్టు రేపు చేయూత గురించి అయినా ఇంకో దాని గురించి అయినా హుకుములు జారీ చేయడం ఏదో నాకు అర్థం కావట్లే. ఇరవై మూడు సీట్లు, అందులో ఎన్ని పోతే నీకు పదిహేడు సీట్లు ఉన్నాయి, నువ్వు అసలు ఏం కాదు. రేపు ఎన్నికల్లో నువ్వు మళ్ళీ ఆ ఇరవై మూడు కాస్త సింగిల్ డిజిట్ రెండో మూడుకో దిగే పరిస్థితిలో నువ్వు ఉండి, నువ్వు ఈరోజు వచ్చేసి కూర్చొని నేను హుకుం జారీ చేస్తున్నా, ఇది ఇట్లా చేయండి అది ఇట్లా చేయండి అని అందరికీ ఆదేశాలు ఇవ్వడం ఏందో అర్థం కావట్లేదు. బహుశా సెంటర్లో ఉన్న బీజేపీతో పొత్తు పెట్టుకున్నాక ఒళ్ళంతా మళ్ళీ కావరం ఎక్కిందేమో నాకు అర్థం కావట్లే. నేను ఏదంటే అదే శాసనం అని, ఏదో నా కంటి చూపే శాసనం అంటారు కదా, అట్లా ఈయన కూడా నేను నోరు తెరిస్తే శాసనమే అందరూ ఫాలో కావాల్సింది. ఆయన ఆయన ఆ డెలీరియం స్టేట్లో కలగంటున్నారు తెలియట్లే. ఇట్లా తిట్టడము ప్రత్యర్థిని ప్రత్యర్థులను అట్లా నేనే శాశ్వతంగా నేనేదో అధికారంలోకి వచ్చేసాను ఆల్రెడీ, ఇంకా శాశ్వతంగా అధికారంలో ఉన్నాను అనుకొని హుకుములు జారీ చేయడం. ఈ పది రోజులన్నా అది మానుకుంటే ప్రజలకు కొంచెమన్నా గుర్తు రావు. నువ్వు ఇట్లా చేసే కొద్దీ పాత రోజులు గుర్తొస్తాయి. అండ్ ఖచ్చితంగా మేమెవరూ చెప్పనవసరం లేకుండానే ఆయన డిపాజిట్లు కూడా గల్లంత అవుతున్నాయి చంద్రబాబు నాయుడుకు అనే విషయం ఆయన మాటల్లోనే, ఆయన అనుచరుల మాటల్లోనే, ఆయన తమ్ముళ్ళ మాటల్లోనే, ఆయన దత్తపుత్రుడి మాటల్లోనే, ఆయన వదినమ్మ మాటల్లోనే, వాళ్ళ వాటిలోనే వ్యక్తమవుతోంది. ఇదిగో ఇట్లా డెస్పరేట్గా మాట్లాడడం ద్వారా ప్రజలు ఆల్రెడీ దాన్ని కూడా గుర్తించినారు.